లోకల్లో నాకు ఇంతవరకు పాట వరకు అవసరం లేదు, మన అరకువేలి మండలంలోనే.
అంటే ఒకప్పుడు కలిసి ఉండేవారు, ఆ తర్వాత వేరే అయ్యాయి అని చెప్పేసి మనోడు చెప్పాడు.
హౌస్లో
అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఓకే అనుకుంటే ఇలా చేయబట్టుకుని తీసుకొచ్చాడంట.
ఇంతకు ముందు ఉండింది. ఉదయం 6 గంటలకు వచ్చేస్తారు షూటింగ్ వాళ్ళు. మనం పడుకున్న లెగే లెగాను వాళ్ళు వచ్చేసి ఉంటారు, ముందే షర్ట్ అంతా రెడీ చేసేస్తారు.
మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని బయటికి వెళ్ళిపోమంటారా?
ఇల్లు సంతకి వెళ్తే
అవన్నీ కాదు, ముందు నాకు ఇస్తారు పిల్లని ఇక్కడ.
తిరుపతి.
సో ఫైనల్గా మా ఊరు ద్వారా హ్యాపీగా మొత్తం ఊరంతా చూసేసాం. అయితే మనకి కొంచెం చిన్న చిన్న డౌట్లు ఉన్నాయన్నమాట, అవన్నీ ఈరోజు మన ఊరు ద్వారా క్లారిఫై చేసుకుందాం, ఓకేనా? ఇది ఇంటర్వ్యూ అయితే కాదురే, చూడకే అలాగా. ఇప్పుడు ట్రైబ్స్ అంటారు కదా, ట్రైబ్స్ మొత్తం ఎంత అంటే ఇందాక నువ్వు ఆల్రెడీ చెప్పావు ఆవులు తింటారా కానీ మా వాళ్ళు కాదు అలా అంటే మాకు తెలిసి ట్రైబ్స్ అంటూ అంతా ఒకటి అనుకున్నాం. వాళ్ళకు అంటే లాంగ్వేజ్ల పరంగా వేరు ఉంటారేమో అనుకున్నాను.
లాంగ్వేజ్ ప్రకారంగా వేరేగానే ఉంటే ఇప్పుడు పొర్జా, కోదు, తర్వాత కొండదొర ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అవి తింటారు అనమాట. మనం ఎస్టీ పొట్టి వాళ్ళు ఇలాంటివి మేము తినము అనమాట.
ఓకే, మొత్తం ఎన్ని రకాల ట్రైబ్స్ ఉన్నారు?
ఎన్ని రకాల ట్రైబ్స్ అంటే ఉన్నారు చాలామంది, ఒక 15-16 క్యాస్ట్లో అయితే ఉన్నారు ఇక్కడ. అలాగా
ఓన్లీ మన అరకు పాడేరు వరకు చూసుకుంటే.
ఈ మన లోకల్లో నాకు ఇంతవరకు పాట వరకు అవసరం లేదు, మన అరకువేలి మండలంలోనే చాలామంది ఉన్నారు.
అవును, ఇప్పుడు మేము ఇందాక మీ వీడియో చూపించిందంట కిందూరంట, దీని మీద ఇంకో ఊరు ఉందంట, అది మేదూరు అంట.
మరి అది మీదోరే
పయ్యూరా మేదూరా? మేదూరు అంట దాని పేరు. అంటే ఒకప్పుడు కలిసి ఉండేవారు, ఆ తర్వాత వేరే అయ్యాయి అని చెప్పేసి మనోడు చెప్పాడు.
హౌస్లో హౌస్లో పైన కట్టుకోవడం వల్ల పైన వెళ్ళిపోయారు అనమాట.
సో అయితే ఇక్కడ నార్మల్గా ఇక్కడ పండించడం, తినడం, మార్కెట్కి వెళ్ళి అమ్మడం అంతే.
ఇది ఓన్గా పండించుకొని ఓన్గానే ఇప్పుడు తినేటి తింటారు. మనం ఎక్కువ అయిపోయింది అనుకుంటే మార్కెట్ తీసుకెళ్ళి అమ్ముకుంటారు అనమాట. అది తినడమే మ్యాక్సిమం అయితే మనం పండించింది తినడమే.
మ్యాక్సిమం తినడమే. అండ్ ఇంకా మీ దాంట్లో ఇంకేటి కల్చర్స్ అంటే ఏ విధంగా కల్చరల్ యాక్టివిటీస్ అవుతాయి ఎక్కువ?
ఎక్కువ అంటే ఇప్పుడు దీనికి ఏరుశెనగకి కొద్దిగా కల్చర్ పడుతుంది.
పండగ చేస్తారా? ఓకే. అండ్ ఇప్పుడు మెయిన్ ఏంటంటే మెయిన్ టాపిక్ ఇంకోటి ఉంది, అది ఏంటంటే పెళ్ళి. పెళ్ళిళ్ళు ఎలా జరుగుతారా మీ దాంట్లో?
పెళ్ళిళ్ళంటే మన దిగువ ఇట్లాగా జరగ సింపుల్గా జరుగుతాయి అనమాట ఇక్కడ.
అది ఓకే. ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఇప్పుడు మన కిందనైనా సరే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అవి మూడు రకాలు, అది కాదు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ముందు అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఓకే అనుకుంటే ఇలా చేయబట్టుకుని తీసుకొచ్చాడంట.
అది ఇంతకు ముందు ఉండింది, ఇప్పుడు అయితే ఇప్పుడు లేదు. ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది కాబట్టి లవ్ చేసుకోవడం, లేపి తీసుకెళ్ళిపోవడం.
అవి లవ్వులు లేపుకోవడాలు వదిలేరా, ఇప్పుడు పెద్దలు కుదిర్చిన పెళ్ళి అయినా సరే చెయ్యట్టుకుని తీసుకెళ్తే పెళ్ళి అయిపోయినట్టే.
ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఇక్కడ పెళ్ళి అయింది అనుకో, ఇక్కడ నుంచి చేయి పట్టుకుని రావాలి. మన ఊర్లో తీసుకొచ్చిన తర్వాత పూజ చేస్తారా? పూజ పూజ చేసిన తర్వాత అమ్మాయి చేయి పట్టుకుని ఇంటి వరకు తీసుకురావాలి.
అవును.
అలా చేస్తారన్న.
ఆహా, అలా కాదు, దానికన్నా ముందే అమ్మాయిని తీసుకొచ్చాక పెళ్లి చేస్తారని విన్నాను అది.
అది ఒకప్పుడు అది పూర్వకాలంలో అలా ఉండేది. ఇంతకు ముందు ఉండేవాళ్ళు అలా చేస్తున్నారు. ఇప్పుడు చేయట్లేదు, ఇప్పుడు అలా లేదు.
ఆ, చ చ చ, అయితే మా వాళ్ళు చాలా మంది మిస్ అయిపోయారు అయితే. ఏ పాపం బోల్డు మంది పెళ్ళిళ్ళు అవ్వకున్నారు ఖాళీగా.
అందులో నేను ఒకనే.
నువ్వు ఉండవులే, నువ్వు ఎలాగా ఉంటావు, మనం దొంగలు పెట్టే ఫేస్ మనం
హ్మ్. ఇంతకు ముందు అయితే మీరు నువ్వు చెప్పినట్టు ఇలా ఇంటికెళ్ళి చెప్పడం, అడగడం, తీసుకొచ్చేయడం అలా చేస్తుండేది.
తీసుకొచ్చేసి ఇక్కడ మన ఇంట్లోని పెళ్ళి అది చేసుకొని ఇచ్చే అవడం.
ఇంట్లోనే
ఓకే అని.
డైరెక్ట్‌గా ఇంట్లో దూర్పించారు తీసుకొచ్చినా సరే పక్క ఇంట్లో
అవును, పక్కింట్లో పెడతారు. పెళ్ళి అయిన తర్వాత శాస్త్రం అదే ఏంటంటారు దీన్ని, మీ ఆచార పరంగా ముహూర్తాల పరంగా తీసుకొస్తారు.
ముహూర్తం ముహూర్తం పరకంగా మనలో
బట్ ఏదైనా ముందు ఆ అమ్మాయి పక్క ఊరు అనుకో, పోనీ ఈ మీ రెండు ఊళ్ళు ఉన్నాయి, మేదూరు ఉంది, మేదూరు నుంచి కింద ఊరికి ఒక అమ్మాయిని తీసుకొచ్చి మీ పిన్నాళ్ళు ఇల్లు అదే వాళ్ళ ఇంట్లో పెడతాం, పెట్టేసి పెళ్లి ముహూర్తం చూసుకుని, కానీ ఏదో ముందు అమ్మాయిని తీసుకొచ్చేస్తాం కదా.
అదే.
అంటే ఇప్పుడు అదే పాణిగ్రహణం ఏదో సంథింగ్ దాని పేరు కూడా నోరు అట్లా చెయ్యట్టుకుంటే పెళ్ళి అయిపోయినట్టు ఆ ఆచారం ఉండేది అయితే మీకు.
తీసుకొచ్చేస్తాంలే ముందు. ఇంకా అంతకుముందు అదే ఉండిందనమాట అదే.
ఆ, ఓకే.
ఇప్పుడు అప్పుడు లేదు. ఇప్పుడైతే ఇప్పుడు మానేశారు. ఇంతకుముందు మా తాత వాళ్ళు ఉన్నప్పుడు అలాగే చేసేవారు.
ఉమ్,
అది మా నాన్నకి కూడా అలాగే చేశారట మరి. తీసుకొచ్చి అలాగే పాణిగ్రహణం ఏదో వాటర్‌తో ఇలా జల్లేసి ఇంట్లో దూర్పించేశారట మరి.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు మరి మీ నాన్నగారు అప్పుడు తాతయ్య గారు నాన్నగారు అప్పుడు ఇది హంటర్స్ కదా, మరి ఇప్పుడు మానేశారా?
హ్మ్. ఇప్పుడు మానేశారులే ఇప్పుడు అంతే.
ఏమి ఎందుకు మానేశారా మానిపించావా?
మానేసారు. ఆళ్ళే మానేసారు. నేనైతే
మరి రాత్రి నాతో మానిపించాను అన్నా, మీ నాన్నగారి కోసం చెప్తున్నా, అడుగుతున్నాను.
మా నాన్నకి మా నాన్నకైతే మానిపించేసాం మేమే. ఏంటంటే గడియకి పని పాట లేకుండా అలాగే వెళ్ళిపోతుంటారు.
ఉమ్,
అందుకు వద్దు ఎందుకు అలాంటివి ఎవరు తింటున్నారు అనేసి వేటకెళ్ళినా సరే అనేసి చెప్తే మా వాళ్ళు మానేశారులే.
ఓకే. కానీ ఏదైనా మీ ఊరు మాత్రం చాలా బాగుంది.
ఇక్కడే చాలా సినిమాలు. ఒకరోజైతే ఈ 4 రోజులు ఇక్కడే. తినడానికి కూడా చాయిస్ లేదు మాకు. వండుకోవడానికి చాయిస్ లేదు లోపల.
ఆ,
అలా ఉండింది. ఆళ్ళు గేట్ ముందు ఆళ్ళు ఉదయం 6 గంటలకు వచ్చేస్తారు షూటింగ్ వాళ్ళు.
ఉమ్.
మనం పడుకున్న లెగే లెగాను వాళ్ళు వచ్చేసి ఉంటారు. ముందే షర్ట్ అంతా రెడీ చేసేస్తారు. బయటికి వెళ్ళిపోండమ్మా, బయటికి వెళ్ళిపోండమ్మా అంటారు. వంట చేసుకోవడానికి కూడా టైం లేదు. వాళ్ళే టిఫిన్ పెట్టారు.
కాదు, మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని బయటికి వెళ్ళిపోమంటారా?
హ్మ్.
వాళ్ళ ఇల్లు వాళ్ళు వాడుకుంటారు కదా.
కాదు, ఏమైనా ఇస్తారా, అమౌంట్లు ఇస్తారా?
అమౌంట్ ఇస్తే అమౌంట్ తోటి మాట్లాడతాం మేము.
ఓకే, అది ఎవరు మాట్లాడతారు, ఊరు పెద్ద?
ఇప్పుడు అందరిది ఇప్పుడు ఊర్లో మొత్తం తీసి ఇల్లు లోపల ఇప్పుడు ఇల్లులో తీస్తారనుకోండి మనం మాట్లాడుకుంటాం.
ఓకే, ఏదైతే ఇంటి లోపల తీసుకుంటో అదంతా మన వ్యాపారం, ఈ ఇంటి బయట జరిగిందంటే గ్రామ వ్యాపారం.
హ్మ్. గ్రామానికి ఇప్పుడు ఊర్లో అలాగ ఇలాగ ఇలా తీస్తారు కదా! ఇలా బయట తీసినవి మొత్తం మన గ్రామంకి వస్తదనమాట.
ఓకే.
ఇంటి లోపలిది ఎవరికైనా సపరేటే.
ఉమ్.
హ్మ్.
IT చదివావు, అప్రెంటిస్ చేసావు, జాబ్ చేసావు, ఎగదొబ్బావు, ఎక్కడికి వచ్చావు.
అంతే.
నీకు ఇక్కడైతే మాత్రం పిచ్చి హ్యాపీగా ఉంది, నాకైతే అదే తెలుస్తుంది.
నాకైతే ఇక్కడ బాగుంది నాకు అక్కడికన్నా. హ్యాపీగా ఫ్యామిలీతో ఏ పని చేసినా సరే హ్యాపీగా చేసుకొని ఉంటున్నాను.
మేము అక్కడ అందంటే నానా సంకలనం అవుతున్నాం. నెల వచ్చినప్పటికి అమ్మాయిలను పెట్టుకున్నాం. 2వ తారీఖున ఒక అమ్మాయి, 3వ తారీఖున ఒక అమ్మాయి. ఏ అమ్మాయిని ఎగ్గొట్టినా సరే మళ్ళీ ఆటోమేటిక్గా వేస్తూనే ఉంటాయి, బాదుడే బాదుడే.
మనకి ఇక్కడ అలా ఉండదులే.
నీకు అలా లేదు, ఎటువంటి టెన్షన్ లేదు, శుభ్రంగా కష్టపడతావు, తింటావు, ఎంజాయ్ చేస్తావు.
అంతే. అమ్మాయిల జోలికి మేము ఎప్పుడు వెళ్ళాం.
అమ్మాయిలు అంటే అమ్మాయిలు కాదమ్మా, ఈ
ఈఎంఐ ఈఎంఐ
ఈ ఈ
అమ్మాయి.
ఈఎంఐ అమ్మాయి ఈఎంఐ
అమ్మాయి ఈ అమ్మాయా?
అరే నిజంగా నాకు అంత టాలెంట్ ఉంటే నేను ఎందుకు ఇక్కడ ఉంటాను? ఈ అమ్మాయిలు, ఈ అమ్మాయి, అమ్మాయి అంటే ఆ అమ్మాయో ఈ అమ్మాయో కాదమ్మా,
ఈ అలా చెప్పు. అమ్మాయి
ఫైనాన్స్
ఈ అమ్మాయి. నెల నెల అది ప్రతి అబ్బాయితోని అమ్మాయిలతోని కాపురం చేసే అమ్మాయి అనమాట.
ఫైనాన్స్.
అది టైం వచ్చినప్పుడు జీతం పడకపోయినా ఆడు ఫోన్ చేసి మరీ గుర్తు చేస్తాడు, బాబు 2వ తారీఖు వచ్చింది అని.
ఈఎంఐ మాకు జీతం వేసేయని.
అయితే సంవత్సరం 3 పండుగలు గట్టిగా చేస్తారు మీరు.
3 పండుగలు చేస్తాం. సంక్రాంతి, తర్వాత అటుకుల పండగ, తర్వాత ఇంకోటి మనకి ఊర్లో సాంప్రదాయం ప్రకారం మండ్రుగా అంటారు. అది చేస్తాం.
కానీ ఇప్పుడు ఏంటంటే డెవలప్మెంట్ అనే పేరుతోనే చాలా వరకు నాశనం చేసేస్తున్నారు. అదొక్కటి కొంచెం బాధేస్తుంది.
ఇటుపక్క లేదులే, అటుపక్క మన సెంటర్లోనే కానీ మన పక్క అయితే చెట్లు ఏం నరకట్లేదు. ఇప్పుడు ఇటీవల ఇప్పుడు సిల్వర్ చెట్లు అందరూ ఏ మొక్క పనికిరానివి నరికేసి మామూలు పనికొచ్చే చెట్లు నాటుతున్నారు అనమాట. ఇప్పుడు ఎక్కువ సిల్వర్ చెట్లు ఎక్కువ ఉన్నాయి మన దగ్గర. ఏంటంటే దానివల్ల మిరియాలు, కాపీలు ఇలాంటివి వేస్తాం కాబట్టి అవి ఎక్కువ పెంచుకుంటారు.
నువ్వు ఏటేటి పండిస్తున్నావు ఇప్పుడు ప్రజెంట్?
ప్రెజెంట్ అంటే ఇప్పుడు మిరియాల తోట ఉంది మనకి, కాఫీ తోటలు ఉన్నాయి.
ఓకే.
అవే చూసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు వ్యవసాయం అంటే ఇప్పుడు పొలాల పనులు చేస్తుంటాం అనమాట. ఈ టైంలో అయితే పొలాల పనులే చేస్తాం.
అదే అవి అందులో ఏటేటి పండిస్తావు? వరి,
వరి వేస్తాం, అదే ఒకటే వేస్తాం. మరి పొలాలు చెనక్కాయలు గరువు దగ్గర వేసుకుంటాం.
మరి ఇవి చలక్కాయలు ఇవన్నీ.
చెనక్కాయలు, సోలు,
ఇప్పుడు ఓకే, మార్నింగ్ నువ్వు కిందాకలు ఇంకో పనస పండుగ వెళ్ళినా చూపించు, అవన్నీ గొరువులా?
అవి ఎంత గరువు
వాటిల్లోనే రకరకాల మనం కూరలకి వాటికి వండుకునేవన్నీ కూడా పండిస్తారు.
కూరలకి అవి మనం పండించుకుంటాం.
అవి అవి మార్కెట్కి వెళ్ళేంత అయితే పండించడం, ఓన్లీ మనం తిన్నంత వరకే.
తినడానికి ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ ఎక్కువ పండింది అనుకో, సగం తింటాం, సగం అమ్ముకుంటాం, అలాగనమాట.
సో
మామూలుగా మరి తక్కువ పండితే మరి ఇంట్లోనే ఉంచేసుకుంటాం అన్నీ తినడానికి.
అవును, ఇప్పుడు ఒకవేళ నువ్వు ఒక పంట వేసావు, నేను ఒక పంట వేసాను, నువ్వు వరి వేసావు, నేను చలక్కాయలు వేసాను. నీది బాగానే పండింది, నాది బాగా పండలేదు. సో నాకు వరి కావాలి, అలాంటప్పుడు నీ దగ్గర నేను కొనుక్కోవచ్చు. అంటే ఇక్కడ ఈ ఊళ్ళో ఊళ్ళో
ఆ! అవును. ఊర్లోనే మన చేతిలో ఇప్పుడు మనకు బాగా పండిందనుకోండి, నీకు పండలేదనుకో
ఆ ఊళ్ళో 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 అడుగు ముందు మీరు మీ ఊళ్ళో ఊళ్ళో చూసుకొని అప్పుడు బయటకు వెళ్తుంది.
అడుగుతారాళ్ళు. అడుగుతారు. మనకు డబ్బులు ఇవ్వకపోయినా సరే ఇప్పుడు మా ఈ సంవత్సరం మాకు అడిగి ఉంటారు, మేము ఇస్తాం. నెక్స్ట్ ఇయర్ మనకు అదే వాళ్ళకి దిగుబడి ఎక్కువ వచ్చిందనుకో, మాకు మళ్ళీ ఎంత అడిగి ఉంటే అంతే మనకి ఇస్తారు. అలా చేస్తాం మనం. డబ్బులేం వద్దంటాం. డబ్బులు కావాలంటే డబ్బులు కూడా అడుక్కుంటాం అనమాట. అది.
ఉమ్.
అప్పుడు మీరు మాట్లాడే భాష ఏ భాష అంటారా?
ఒడియా, కొటియా, ఎస్టీ కొటియా అంటారు దానికి.
ఎస్టీ కొటియా.
ఇప్పుడు ఒరిస్సా భాష కాకుండా ఇప్పుడు ఇది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది అనమాట.
ఉమ్.
అది ఒరిస్సాలాగా రాదు.
అవును, ఇక్కడ నా తర్వాత స్కూల్ పిల్లల్లో ఉన్నట్టు తెలుగు అనేది కూడా ఒక దీని కింద నేర్పిస్తారా? మాట్లాడడం నేర్పిస్తారా స్పెషల్గానా?
స్పెషల్గా తెలుగు అంటే ఇప్పుడు ఇక్కడ స్కూల్లో జరగదు.
అంటే ఇప్పుడు మన వైజాగ్లో ఉంది స్పోకెన్ ఇంగ్లీష్ కోసం అని చెప్పి స్పెషల్ క్లాసెస్ పెట్టుకుంటాం, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ అని. అలా తెలుగు కూడా ఇక్కడ పెడుతున్నారంట.
పెడుతున్నారు ఇప్పుడు.
ఆ, అంటే ఇప్పుడు ఆ పిల్లలందరికీ కూడా తెలుగు కూడా మనకి ఇది చేయడానికి.
ఇప్పుడు రాలే. తెలుగు లేదు, ఇప్పుడు అందరూ తెలుగు ఎలాగైనా నేర్చుకుంటున్నారు, నేర్పిస్తున్నారు సార్ వాళ్ళు, వాళ్ళే నేర్పిస్తున్నారు అక్కడ చదివి.
అంటే ఇప్పుడు మా మీద మీరే బెస్ట్ అయితే తెలుగు, హిందీ చాలా వరకు మాట్లాడుతున్నారు మీ వాళ్ళు, ఎందుకంటే ఒడియా వచ్చింది దాని మీద. ఇంగ్లీషు నేర్చేసుకుంటున్నారు. ఆ తర్వాత ఇంకేటి లాంగ్వేజ్ ఇప్పుడు చెప్పా కదా మీ భాష కోటియా.
అది కొటియా. కొటియా ఎక్కువ.
నాలుగు ఇంకా తెలివైన ఒడిశా కూడా నేర్చుకుంటున్నాడు. ఐదు భాషలు కవర్ అయిపోతున్నాయి.
ఈ ఈజీగా ఇది మాట్లాడితే ఒరిస్సా భాష ఇది ఒడియాలాగే ఉంటుంది. ఒరిస్సా కూడా ఇది సేమ్ కాదు, డిఫరెంట్ వస్తుంది అది. ఇది కొద్ది మామూలుగా.
ఆ, ఆవులు కొన్ని వాళ్ళు తింటారు, కొందరు తింటారు. కానీ మీరు ఆడ ఆవులు కూడా ఎద్దులు అంటే మా యాక్చువల్గా మగ ఆటల్ని దున్నడానికి వాడతారు, మగ ఆడాటిని పాలకు వాడతారు. అసలు మీరు పాలు తీయకుండా వాటి ఓన్లీ వ్యవసాయానికి ఆవుల్ని కూడా.
పాలు తీయవు. వ్యవసాయం. ఆవులు కూడా ఇప్పుడు ఆడ ఆవు అయినా సరే మగ ఆవు అయినా సరే దున్నడానికే పనికి వస్తుంది అనమాట.
ఓకే.
ఈ పాలు గీలు అంటే మేము పిండం ఏంటంటే ఇప్పుడు ఆ ఆవు ఒక పిల్ల కనిందంటే ఆవు పాలు తాగి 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 పెరగాలి అంతే. అలాంటి టైం మనకి తేడాలు ఉండవు అనమాట.
ఇంకా మీరు తీయడాలు ఉండవు. బాగుందిరా. ఎప్పుడు మన అది అయితే 2017 అప్పటి నుంచి పిలిస్తే ఈ రోజు వచ్చాను.
17 కంప్లీట్.
కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాకపోవడం వల్ల నేను మిస్ అయ్యాను. నాకు ఈరోజు బాగా అర్థమైంది. మీ ఇంట్లో స్టే ఏంటి, నీ లవ్ అండ్ ఎఫెక్షన్ ఏంటి, చాలా thanks రా. పిచ్చి హ్యాపీగా ఉన్నాను నేను మాత్రం.
వస్తుండాలి మరి, అప్పుడప్పుడు వస్తుంటే మీకు.
వస్తుండడం ఏట్రా, సిగ్గు సారం లేకుండా వచ్చేస్తాను. ఇంకా నా పిచ్చి పిచ్చి నచ్చింది నాకు. యాక్చువల్గా అరకు అంటే నాకు నచ్చదు, ఎందుకంటే మెజారిటీ ఆఫ్ ఏరియా డెవలప్మెంట్ అనే పేరుతో నాశనం చేసి పారదుంటారు. అంటే ఇప్పుడు ఎలాగుంటది అంటే వైజాగ్ వచ్చినోడికి బీచ్ ఒకటే తెలుస్తుంది, ఇంకా రెండో ప్లేసెస్ తెలియవు.
బీచ్ బీచ్ ఒకటే.
నేను అక్కడ పుట్టి పెరిగిన వైజాగ్లో కొన్ని కొన్ని సర్టెన్ ఏరియాస్ తెలుస్తాయి. అలాగా నువ్వు ఇక్కడ పుట్టి పెరిగావు కాబట్టి నీకు చూడు, నాకు ఈరోజు చాలా ఏరియాలు చూపించు నాకు తెలియను కూడా.
అదే.
ఆ లెక్కల్లో చూస్తే మాత్రం బాగానే ఉంది. కాకపోతే నేను చూసినంతవరకు ఏదో అంటారు చూసావా, మనకి ఎంతవరకు కనబడితే దాన్ని బట్టి మనం రివ్యూ ఇచ్చేస్తాను.
జ
నాకైతే మాత్రం అరకు ఎప్పుడు వచ్చినా చాలామంది ఫొటోస్లో వీడియోస్లో చూశాను, డెవలప్మెంట్ పేరుతో పాడు చేస్తున్నారు, చిన్న కోపం అంతే. అందుకే నాకు అరకు నచ్చదని చెప్పాను. కానీ
కొన్ని రోజులే ఇప్పుడు అంతే, ఇప్పుడు రోడ్లు అయిపోతే మీకు ఇంకా డెవలప్మెంట్ ఇంకా ఉంటుంది.
అదే చెట్లన్నీ పాడు చేశారనే చిన్న బాధ.
అదే.
పోనీ చెట్టు పాడు చేశారు, ఇంకో చెట్టు వేసేస్తే హ్యాపీ, అది కూడా లేదు.
ఆ రోడ్డు వల్ల ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి రోడ్డు వల్ల కొద్దిగా చెట్లు అన్ని పడదోస్తారు. కానీ ఇప్పుడు అది రోడ్డు కంప్లీట్ అయిపోతే సైడ్న మామిడి మొక్కలు కానీ ఏదో సంథింగ్ మొక్కలు పెడతారనమాట అక్కడ రోడ్లు. ఇప్పుడు ఆల్రెడీ పెడుతున్నారు, ఇంకా పెరగాలి, కొద్ది టైం పడుతుంది అది.
ఏదైనా అరకు ఏమో కానీ అరకులో ఉన్న నువ్వు నచ్చావులే, పర్లేదు వచ్చేస్తాను. వెళ్ళి బే చేసుకో, నువ్వు వెళ్ళి మంచి అమ్మాయి చేత్తో పట్టుకొచ్చి అండ్ పక్కన ఎవరైనా మంచి అందమైన అమ్మాయి అంటే కొంచెం మనకు సెట్ అయ్యేలాంటి అని చెప్పు, నేను వచ్చి పట్టుకొచ్చేస్తాను.
సంతకి వెళ్తే
అవన్నీ కాదు, ముందు నాకు ఇస్తారు పిల్లని ఇక్కడ,
ఎందుకు ఇప్పుడు
నువ్వే పెళ్లి పెద్దవి అయితే.
నా ఓకే
అగో మరి నాకన్నా కానీ పెళ్ళో పెళ్ళి అని చచ్చిపోతాను, మనోడు సెట్ చేయి.
డైరెక్ట్గా ఏమైనా నచ్చింది అనుకో ఇంటికి వెళ్ళి మాట్లాడేమే,
సిగ్గు. ఇంటికి వెళ్ళి మాట్లాడేసుకోవడమే.
ఇంటికి వెళ్ళి మాట్లాడేసి ఇస్తే
అంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళి మాట్లాడతాం కదా, నాకు అది కూడా బాగానే గుర్తు చేశా. మా దాంట్లోనంటే ఇంటికి వెళ్ళి పిల్లని అడిగామంటే బాబు మీరు ఏమిట్లు అని వస్తుంది క్వశ్చన్. ఇక్కడ ఏమైనా వస్తాయి అవి
ఇక్కడ వస్తాయి మీకు బయట నుంచి కాబట్టి మీకు అడుగుతారు ఎలాగైనా సరే.
అంటే మాకు కాదురా,
మాకు కాదు మీకు.
మాకు అడుగుతారు.
పోనీ మీరు ఏమిట్లు అని అడిగినా మేము హిందూస్ అని చెప్పేస్తాం. అది అడుగుతారు లేదో అక్కడలాగా మాది కింద.
లేదు అడుగుతారు. ఇక్కడ మనకి క్యాస్ట్ కూడా అడుగుతారు అనమాట, మీది ఏ క్యాస్ట్ అనేసి. హిందూ క్రిస్టియన్స్ అలాగ అడగారు మనకి ఇక్కడ.
ఓకే, ఇక్కడ క్యాస్ట్ ఏ మామూలుగా అయితే ఎవరెవరికి ఎవరు
క్యాస్ట్లు అడుగుతారు. మనకి కొట్టియాలి కాబట్టి మన కొట్టియ క్యాస్ట్ వాళ్ళకే తీసుకురావాలి.
అంటే నేను బయట క్యాస్ట్ నుంచి వచ్చినా సరే నాకు ఎవరు పిల్లని మరి ఇప్పుడే అన్న ఇచ్చేస్తారా అని.
మీ క్యాస్ట్ అది మీకు ఇప్పుడు ఇప్పుడు సెంటర్లో ఉంటారు చూడు, మన బలిసిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇస్తారనమాట. మనకి అలా ఉండదు.
బలిసిన వాళ్ళు నాకేం తెరా, సిటీలోనే బోల్డ్ బలిసిన వాళ్ళు. సరేలే ఇప్పుడు ఆ పెళ్లి టాపిక్ ఎద్దులే కానీ వద్దులే, చూస్తున్నారు కదా.
మనకి అయినా.
సరే ఫ్రెండ్స్, ఫైనల్గా వీడియో ఎండ్ చేద్దాం. ఇది ఈరోజు ఇన్ఫర్మేషన్. మా ఊరితో మాత్రం నేను నిజం చెప్తున్నాను, నా లైఫ్లో one of the best experience and best moment. ఈ రిసీవింగ్ అయితే మరి ఇంక చెప్పాల్సిన పనే లేదు.
పీక్స్ అది.
పీక్స్లో రిసీవ్ చేసుకున్నాడు. నైట్ అయితే అసలు చలి లేదు, ఏమీ లేదు. అంటే యాక్చువల్గా మరి నాకు ఏదో చిన్న నైట్ జర్నీ వల్ల ఏమో హెల్త్ కొంచెం ఇబ్బంది అయింది. అయితే అయినా సరే ఇక్కడ బయట మంట వేసేసి, ఇంట్లోని ఫ్యాన్ సెట్ చేసి, అవన్నీ సెట్టింగ్ల మీద సెట్టింగ్లు చేసేసి అంత బాబోయ్ తట్టుకోలేకపోతున్నాను. ఫైనల్గా thanks. ఇంకెక్కడితో ఈ వీడియో ఎండ్ చేద్దాం. Tata, bye bye, see you.